ఎన్ని సంవత్సరాలు ఏ ప్రభుత్వం మీకు బాగా చేసింది అనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడే బాగా చేస్తున్నాడు.
ఎందుకు అప్పుడు జగన్ చేశాడు కదా, అదేంటి జగన్ ఏంటి అసలు నిజంగానే వచ్చాడా?
ఏం చేశాడు? ఏం చేశాడు? మాకే మాకేం ఉపయోగపడలేదు, మాకు ఉపయోగం పడలేదు.
రైతులకు ఎవరికి ఉపయోగపడలే?
ఆయన దోసుకుంటాం, ఆయన తింటమే సరిపోయింది.
ఏమి ఇవ్వాలా?
మాకేమి ఏమి ఇచ్చాడు? మా మమ్మల్ని ఏం పెంచ రైతులకు అనేది ఏమి లేదు.
లేదు.
ఆహా లేదు.
మరి మరి ఇప్పుడు ఎలా ఉంది చంద్రబాబు?
ఇప్పుడు బాగుంది.
సుఖీబాబా
సుఖీ బావ చేస్తా చేస్తానే ఉన్నాడు. అన్నం ప్రకారంగా అన్ని అన్ని అమలు చేస్తానే ఉన్నాడు. అన్ని అంశాలు మరి ఉచిత బూసలు అన్నాడు, ఉచిత బూసలు ఇస్తున్నాడు. మరి ఇంకా ఇంకేం కావాలి?
అన్నదాత సుఖీబాబాకి మరి నిన్న రెండో విడత కూడా వచ్చాయి కదా, వచ్చాయా?
పడ్డాయి పడ్డాయి.
వాటిని ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు ఇప్పుడు వ్యవసాయం ఉంది, వ్యవసాయానికి పెట్టుకుంటాం. ఇప్పుడు మందులని మాకులని ఇప్పుడు అప్పులు తీసుకొచ్చుకొని కట్టుకోవాలి కదా, ఏ బాధ లేదు కదా. ఇప్పుడు ఒక ఇప్పుడు ఏడేళ్ళు పడ్డాయి. ఆ ఏడేళ్ళకు మందులు కొట్లో బంగారులాగా మందులు తెచ్చుకొని అప్పు లేకుండా తెచ్చుకొని పొలాలకు వేసుకున్నాం, పెట్టుబడులు పెట్టుకుంటాము.
గతంలో వ్యక్తుల దగ్గర అప్పు చేసేవాళ్ళ కావాలంటే
ఎంత మంగళసూత్రాలతో సహా మంగళసూత్రాలు పెట్టి అప్పులు తెచ్చుకొని పెట్టుకున్నాం, తాకట్లు పెట్టుకొని. ఆ బాధ లేకుండా పోయింది బాబు గారు వచ్చినాక.
తాకట్లు పెట్టుకున్నారు
అస్సలకి ఎంత ఆడవాళ్ళని ఎంత అసలు మహిళల్ని నడిపించిందే ఆయన, బయట ప్రపంచం చూపించిందే చంద్రబాబు నాయుడు మాకు.
మీకు. ఇప్పుడు ఇంకా బాబు గారు
అంత మంగళ అసలు ఇళ్లలోంచి బయటికి పోయటం తెలవాల. ఈ చంద్రబాబు నాయుడు డ్వాక్రాలు పెట్టిన కాంచి ఆడవాళ్ళం ప్రతి ఒక్క మహిళలను బయటికి పోయి నేర్చుకుంటాం, ప్రతి ఒక్కటి తెలుసుకుంటాము. మాకెంత బాగుందో ఎంత ఇది ఉందో, మగవాళ్ళకన్నా ఎక్కువ మేమే పోతున్నాం దేనికైనా.
డాక్టర్లు ఇవన్నీ చెప్తున్నారు మొత్తం ఎలా పైకి రావాలి.
ఎలా పరిస్థితి అన్ని విధాలుగా మేము నేర్పుతున్నారు, మాకు చెబుతున్నారు, చూస్తున్నాం, పోతున్నాము, అన్నీ జరుగుతున్నాయి.
చంద్రబాబు నాయుడు గారు మరి ఇంత రైతులకి సపోర్ట్ చేశారు కదా, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి?
చంద్రబాబు నాయుడు ఇంకా రావాలి, ప్రజాపాలనకి ఇంకా రావాలి, ఇంకా ఇంకా పది సంవత్సరాలు బ్రహ్మాండంగా ఇంకా ఏకాగ్రంగా ఎన్నుకోవాలి, మేము రావాలనే కోరుకుంటున్నాము. మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది, అనుమానం లేదు. చంద్రబాబు నాయుడు జగన్ వచ్చాడంటే మళ్ళీ మేము శూన్యం అయిపోతాం గ్యారెంటీగా.
మళ్ళీ అయిపోతుంది.
చేస్తే ఇప్పటికే అనారోగ్యాలు పాలయ్యాము ఇంజక్షన్ చేయించుకొని. అంటే అప్పుడు మేము పోతా ఉన్నాం భయంతో మేము కూడా చేయించుకున్నాం అనుకో. మరి ఏం చేస్తా, ఎంత బాగా అన్నిటికీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నిటికీ బాగా పెట్టాడు. స్త్రీల గురించి ప్రతి ఒక్క డ్వాక్రాలు ఏంది అయ్యని ఇయ్యని అన్నీ బాగా పెట్టాడు. బయటికి పోయి అప్పు రూపాయి తెచ్చుకునే పని లేదు, తాగొట్లు పెట్టి తెచ్చుకునే ఇది లేకుండా చేశాడు. బ్యాంకీ లేనిది ఎక్కడికి పోయినా ఎక్కడికి పోయినా అగ్రికల్చర్ ఏంది అన్ని సంబంధించిన ఆడవాళ్ళకే పెట్టాడు.
ఎక్కడ పోయినా
ఆడవాళ్ళే మంగళ బాట వేయమంటున్నాడు, అడుగేయమంటున్నాడు ఆడవాళ్ళకే.
ఆడవాళ్ళకి.
ఆడవాళ్ళనే ఏమంటున్నాడు మంగళ. స్త్రీల మీద అంత అభిమానం చూపిస్తున్నాడు. వస్తాడు ఇక చంద్రబాబు నాయుడు ఏకగ్రహంగా ఈ పది సంవత్సరాలు బ్రహ్మాండంగా.
గతంలో జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా ఇచ్చి నేనే ఆదుకున్న రైతులను అంటున్నారు. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ఏమో రెండు విడతలుగా కూడా ఇప్పుడు కేంద్రం ఇచ్చేది రాష్ట్రం ఇచ్చే అన్ని కలిపి వేస్తున్నారు. మరి గతంలో కరెక్ట్గా వచ్చాయా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చాయా?
ఇప్పుడే కరెక్ట్గా వస్తున్నాయి.
గతంలో రాలేదా?
రాలా, న్యాయంగా రాలేదు.
ఎందుకు చెప్పారు వచ్చాయని, అంతే జరగల.
వచ్చాయని చెప్పటం వాళ్ళకి జరగల. జరగబాబట్టే ప్రజలందరూ ఆయన్ని నమ్మి మళ్ళీ ఓట్లు వేశారు. అదంతా అడివేసిపోయింది, మందడం అవి మొత్తం అడివేసిపోతే అవన్నీ బాగు చేసి రాజధాని చేస్తున్నాడు.
అరవై
ఇప్పుడు ఎవరు వచ్చినా మునుపు కూడా తను కూడా అటు చేసినట్టు అడవి అడవిలాగా పెట్టకుండా మరి గెలిచేవాడేగా. న్యాయం చెయ్యి నువ్వు, మాకెవరైనా ఒకటే న్యాయం చెయ్యి. చంద్రబాబు నాయుడు వచ్చినాక అందరూ సంతోషంగా ఉండారు.
న్యాయం జరిగిందా
నేను ఎకరాంగురాల్ని ఆరు వేలు ఇస్తున్నాడు నెలకి.
మీకా? అసలు గతంలో ఇవ్వలే.
అట్టాగే నాయన అట్టాగే భగవంతుడు ఆయన్ని చల్లగా చూడాలని మళ్ళీ రావాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు చంద్ర అంటే మీ కొడుకులు కూడా చూడట్లేదా?
పిల్లలు లేరమ్మా, ఎకరాంగురాల్ని ఎవరు లేరు, భర్త పోయాడు, రెండేళ్ళు అయింది.
బాగానే ఉండేది. ఇప్పుడు ఆయన ఇచ్చిన ఆరు వేలే మీరు గడవడానికి పరిస్థితి. ఒకవేళ చంద్రబాబు నాయుడు రాకుండా ఉంటే మీ పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఆందోళనగా ఉండేది.
ఆందోళనగా ఉండేది, చూసేవాళ్ళు.
మూడేళ్ళ రూపాయలతో ఏమి జీవితం గడుస్తుంది?
మరి రైతులకు న్యాయం చేశాను నేనేం జగన్ అంటున్నా కదా, ఇప్పుడు చంద్రబాబు చేశాడంటారా?
చంద్రబాబే చేశాడమ్మా. చంద్రబాబు రావటం ఊళ్ళు మొత్తం బాగుపడ్డాయి, రోడ్లు పోతున్నారు, వంతెనలు పోతున్నారు, వంతెనలు కడుతున్నారు, మహా సంతోషంగా ఉంది. మళ్ళీ ఆయన వస్తేనే జీవితం బాగుంటుంది ప్రజలందరికీ కూడా.
ఆయన ఉంటేనే మళ్ళీ బాగుంటుంది.
లేకపోతే అంతా ఇదైపోద్ది.
ఒకవేళ ఆయన కాకుండా వేరే వాళ్ళు వస్తే ఎలా ఉంటుంది అంటారు?
ఏమో భగవంతుడు తెలియాలి. ఆయన వస్తేనే ప్రపంచం అంతా చల్లగా రాష్ట్రం మొత్తం పచ్చగా తిరుగుతారు. అది
ఒకవేళ మళ్ళీ జగనే వస్తే ఎలా ఉంటుంది రాష్ట్రం
ఇక అల్లకల్లోలం అయిపోద్ది మళ్ళీ.
మళ్ళీ?